ఎన్డీఏ కూటమి అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత పార్వతీపురం అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి బోనెల విజయచంద్ గెలుపుకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతుల కోసం ప్రధానమంత్రి మోడీ ఎన్నో అవకాశాలు కల్పించారని పేదరికానికి కారణం పనికిరాని ఆర్థిక సంస్కరణాన్ని గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డామని గడ్కారీ విమర్శించారు మోడీ సారథ్యంలో ఇవన్నీ అధిగమిస్తున్నామని ముప్పై ఐదు వేల కోట్లతో విశాఖ రాయపూర్ అభివృద్ధి చేస్తున్నామని ధ్వానాల మధ్య ప్రకటించారు ఇరవై రెండు వేల కోట్లతో గ్రీన్ఫీల్డ్ హైవే అరకు పార్లమెంట్ పరిధిలో నిర్మిస్తున్నామని పేర్కొన్నారు రాష్ట్రంలో ఇక్కడ ఏరియా విధర్భ ఇన్ మహారాష్ట్ర విధర్భాలో నేను రైతుల కోసం పనిచేస్తున్నాను మూడు సుగర్ గ్రీన్ పనిచేస్తున్నాను అండ్ కమింగ్ ద ఏరియా వేరే విన్ థౌసండ్ ఫార్మర్ సుసైట్ పది వేల మంది పది వేల మంది రైతులు సూసైడ్ చేసుకునే ప్రాంతం నుంచి నేను వస్తున్నాను ఐమ్ రిల్లీ హాపీ that today our government under the leadership of prime minister narendra modi ji has given special priority for water conservation water storage drinking water and at the same time giving priority to complete the dams big dam projects in whole country narendra modi gar prabhutoo neeti kaarana kosam enno i am really happy when i was also in charge for water resources minister i have sanctioned the big important project in andhra pradesh name as polavaram నేను రీటిఫర్సల్ శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ కి ప్రాజెక్ట్ చేయడం జరిగింది actually the project cost was 60000 crore and four times i visit on the site of polavaram

ఆ ము పూర్తి కాడం నాకు చాలా బాధనిస్తుంది యాక్చువల్లీ అట్ ద టైం ద 1300 tmc ఆఫ్ వాటర్ ఇన్ గోదావరి ఇస్ గోయింగ్ టు ద సీ ఇట్ ఇస్ అ వేస్టేజ్ అట్ దట్ టైం ఐ ప్లాన్ 3 స్కీమ్స్ అండ్ దట్ స్కీమ్ వాస్ టేకింగ్ వాటర్ ఆఫ్ గోదావరి ఇంట కృష్ణా కృష్ణా ఇంట పెనార్ అండ్ పెనార్ ఇంట కావేరి అండ్ టేకింగ్ టెల్ ఎండ్ ఆఫ్ తమిళనాడు వీ కెన్ రిజాల్ వాటర్ ప్రాబ్లమ్ ఇన్ ద హోల్ సౌత్ ఇండియా ఆ రోజు మేము పదమూడు వందల టీఎంసి నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి మూడు ప్రాజెక్టులు మేము దానికి సాంక్షన్ చేశాము గోదావరి నీరు కృష్ణాలోకి అలాగే పెండాలోకి అలాగే కావేరిలోకి తీసుకెళ్ళి తమిళనాడులో కూడా వాటర్ డిస్ప్యూటీ రిజర్వ్ చేయడానికి ఇక్కడి నుంచి నీరు మళ్ళించడానికి మేము ప్రాజెక్ట్ చేయడం జరిగింది ఇట్ ఈజ్ రియలీ ద గ్రేట్ మిస్టర్ ప్లామింగ్ మిస్టర్ At before 47 the government at that time under the leadership congress government under the leadership of nehru ji their priority was